శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆలయాల నిర్మాణం, పూదోటలు పెంచుట, దీపములు పెట్టుట, ఆలయమును ఊడ్చుట, ఆలయమున నీళ్లు చల్లుట, అలుకుట, పువ్వులు తెచ్చుట, పూజించుట, గంధాదులు అలదుట, నామకీర్తనము, ప్రదక్షిణము చేయుట, నమస్కరించుట, స్తోత్రములు చదువుట, వీటి వలన నీకు సిద్ధి లభించునని క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాము. నా గురించి నా కర్మలను దీక్షతో చేయుటకు కూడా సమర్థుడవు కానిచో సమస్త కర్మముల ఫలితమును శ్రద్ధగా నాకు సమర్పించుము. నా యొక్క యోగమును ఆశ్రయించి నా గురించి కర్మలను ఆచరించుటకు కూడా వీలు కానిచో, అనగా నాకు చాలా ప్రియమైన నా గుణానుసంధానమున్న భక్తి యోగమును అనుసరించి నా కర్మలు చేయుటకు కూడా వీలు కాని సమయమున పూర్వ షట్కమున పేర్కొన్నట్లు నా యొక్క భక్తిని కలిగించు ఆత్మస్వరూపానుసంధాన రూపమైన అక్షరయోగమును అనుసరించి తదుపాయ రూపమైన సర్వకర్మ ఫలత్యాగము చేయుము. నాకు ఇష్టమైన వానికి సమస్త పాపములు నశించును. కావున నన్నే ఆశ్రయించవలెనను బుద్ధి కలుగును. అందువలన ఫలమును ఆశింపక నన్ను ఆరాధించుట చేత ఆత్మజ్ఞానము సిద్ధించి అవిద్య మొదలైన తెరలన్నీ తొలగిపోవును. తరువాత నాకు శేషభూతుడైన ప్రత్యగాత్మ స్వరూపము సాక్షాత్కరించును. అప్పుడు నాయందు పరాభక్తి స్వయముగానే కలుగును. ఈ విషయమే 18వ అధ్యాయంలో 46వ శ్లోకం మొదలుకొని 54వ శ్లోకం వరకు చెప్పబడును. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాచ్చంతిరనంతరం. అభ్యాసము కంటే జ్ఞానము శ్రేష్టమైనది. ఆ జ్ఞానము కంటే ధ్యానము శ్రేష్టమైనది. ఆ ధ్యానము కంటే కర్మ ఫల త్యాగము చాలా గొప్పనిది. కర్మఫల త్యాగం వలన శాంతి కలుగును. అతి కఠినము భక్తి లేశము లేని స్మృతిని అభ్యసించుట కంటే ఆత్మ యొక్క యథార్థ స్వరూప విచారమున్న ఆత్మాపరోక్ష జ్ఞానము చక్కని మేలును కలిగించును.
సంపూర్ణముగా కలుగని ఆత్మ పరోక్ష జ్ఞానము కంటే తదుపాయమైన ఆత్మధ్యానము ఎక్కువ మేలును కలిగించును. అట్టి ఆత్మధ్యానము చక్కగా ఏర్పడనప్పుడు దానికి ఉపాయమైన కర్మ ఫల త్యాగమే చాలా శ్రేష్టము. ఈ విధముగా కర్మఫలాన్ని ఆశించక కర్మను ఆచరించినచో పాపములన్నీయు నశించును. పాపములు లేనిచో మనస్సునకు శాంతి కలుగును. శాంతి కలిగినచో ఆత్మధ్యానము కలుగును. ఆత్మజ్ఞానము వలన ఆత్మ యొక్క అపరోక్షతా జ్ఞానము సిద్ధించును. ఆత్మాపరోక్ష జ్ఞానము సిద్ధించుటచే పరాభక్తి కలుగును. కావున భక్తి యోగమును అభ్యాసము చేయలేనివాడు ఆత్మనిష్టను పొందవలెను. ఆత్మనిష్ఠునికి కూడా మనస్సు ప్రశాంతము కానిచో అట్టి నిష్ట కలుగుటకు ఫలాపేక్షలేని కర్మనిష్టయే శ్రేష్టమని తెలియుచున్నది. ఫలాసక్తి లేక కర్మలనాచరించువానికి ఉండవలసిన మంచి గుణములను వివరించుచున్నాడు. అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. ప్రాణులను ద్వేషింపకుండుట, మిత్రభావము కలిగి ఉండుట, దయ కలిగి ఉండుట, మమత అహంకారములు లేకపోవుట, సుఖ దుఃఖములను సమానముగా చూచుట, ఓర్పు కలిగి ఉండుట, సంతోషము కలిగి ఉండుట, సంతత యోగిత్వము, మనస్సును తన ఆధీనమున ఉంచుకొనుట, దృఢ నిశ్చయముండుట అను గుణములతో తన మనస్సును బుద్ధిని నాయందు అర్పించిన భక్తుడే నాకు చాలా ఇష్టమైనవాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి.